Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను నాలుగో తారీఖున, అలాగే శనివారము పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై లోపల అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుంటేనే ఏడో ఒక చోటే రెండు వందల యాభై, మిగతా అంతా రెండు వందలు, రెండు వందల ఇరవై ఇలా పోతున్నాయి అన్నమాట. కలికిరి మార్కెట్ ఈరోజు టమాటా ధరలు చూసారు కదా ఫ్రెండ్స్. స్టాక్ కొద్దిగా తక్కువగా రావడం వల్ల ధరలు అనేది కొంచెం పెరిగాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.